హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ రోజు అయితే మీ అందరితో పాటు మంగళవారం రోజు అంటే ట్యూస్డే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఈరోజు మంగళవారం కాబట్టి ఇంకా నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే ఇంట్లో కూడా అన్ని పనులు కూడా ఈవినింగ్ చేసేసుకున్నాను సోమవారం రోజు సాయంత్రము. అలాగే ఇంకా బయటంతా కూడా నైటే కల్లాపు చల్లేసానులేండి. మా వారైతే ఇంక అసలు ఒప్పుకోలేదన్నమాట. నేను మార్నింగ్ లేచి చల్లుకుంటానంటే వర్షం పడేలాగుందనేసి. కానీ ఆయన మళ్ళీ పొద్దునంటే నువ్వు లేవలేవు, కొంచెం కష్టం అవుతుంది, లేట్ అయిపోతాయి ఇంట్లో పనులు కూడాను, సో వర్షం వస్తే వచ్చిందిలే నువ్వు అలికేసేయి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే బయట అయితే అలికేసి ముగ్గులేసేసి దాని తర్వాత పడుకున్నాను అనమాట. ఇంకా పొద్దున ఫైవ్కి లేసాను కరెక్ట్గా. ఇంకా ఫైవ్కి లేచి నేను నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంట్లో చెత్తలంతా ఊడ్చేసి బయటంతా చెత్తలు ఊడ్చేసి దాని తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా పువ్వులు కొన్ని కోసుకుంటూ ఉన్నాను అనమాట. అక్కడ లోపల మనకి పాట్ ఉంది కదా మట్టిది, సో అందులో వాటర్ వేసి పెడదామని చెప్పేసి ఒక రెండు మూడు రకాల పువ్వులు అయితే వేద్దాం బాగుంటుంది అన్నట్లుగా ఇంకా కోసుకుంటూ ఉన్నాను. దాని తర్వాత ముగ్గు అయితే వేసేటప్పుడు చూపించలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తూ ఉన్నా. అసలు యాక్చువల్లీ ముగ్గు కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట ఈరోజు, అంతగా బాగా అనిపించలేదు, కానీ ఓకేలే ఏదో ఒకటిలే అని చెప్పేసి ఇంకేసేసాను. సో అట్లా ఇంకా బయట ఇక్కడ చిన్న గేటు ముందర కూడా సింపుల్గా ఒక ముగ్గు అయితే పెట్టాను. యాక్చువల్లీ వర్షం వస్తుంది ఊరికే ఎందుకులే నేను చిన్న చిన్నగా సింపుల్గా వేశాను, లేకపోతే ఇంకొంచెం మంచిగా వేసేదాన్ని. సో అట్లయితే ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. గడపల దగ్గర అయితే పువ్వులు కొంచెం పెట్టేసుకొని ఇంకా లోపలైతే అలంకరణ అంతా చేసుకోవాలన్నమాట దేవుడికి. అలాగే పాట్లో ఫ్లవర్స్ అన్నీ కూడా వేసుకోవాలి. ఇంకా పాట్ కూడా నీట్గా అంటే ముందు రోజు పువ్వులన్నీ కూడా తీసేసి ఆ వాటర్ అంతా పారబోసేసి దాని తర్వాత మంచిగా కడిగేసి సో అందులో అయితే ఇంకా కొత్త వాటర్ పట్టుకొని వచ్చేసాను. ఇంకా ఆ వాటర్లోకి అయితే ఒక రెండు మూడు రకాల పువ్వులు పువ్వులు అయితే వేసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ వేస్తూ ఉన్నా. సో ఆల్రెడీ కొన్ని మందారం పువ్వులు అవన్నీ కూడా అమ్మ ఇచ్చి పంపించింది. అండ్ దాంతోపాటు ఇంకా ఆంటీ వాళ్ళు కూడా ఈరోజు కొన్ని మందారం పువ్వులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కొంచెం ఇచ్చారు. అండ్ ఇంకా అన్నీ కూడా మిక్స్ చేసి పెట్టాను అనమాట. చాలా బాగా అనిపించింది, తర్వాత చూపిస్తాను మీకు అన్నీ వేసేసిన తర్వాత. అండ్ ఇంకా నేను కట్టుకున్న శారీ యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లో నేను నిన్న రీల్స్ పెట్టాను ఈ శారీ తోటి. సో నాకు పర్సనల్గా కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అడిగారనమాట, అక్క శారీ చాలా బాగుంది అండ్ శారీకే బ్లౌజ్ వచ్చిందా అని చెప్పేసి అడిగారు, అంటే తెలియని వాళ్ళు. సో ఈ శారీ వచ్చేసరికి నేను ధృవ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా తీసుకున్నానండి. అలాగే వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది సేమ్ ఐడి తోటి, ధృవ కలెక్షన్స్ అని చెప్పి. వీళ్ళ దగ్గర మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను చాలా శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ చాలా బాగుంటాయి క్వాలిటీ కూడాను, అండ్ మనకి లో కాస్ట్లో మంచిగా దొరుకుతాయి అన్నమాట. సో అట్లా ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. అండ్ దీనికి బ్లౌజ్ అయితే నేను బ్లాక్ కలర్ వచ్చింది, కాకపోతే నేను స్టిచ్చింగ్ చేయించుకోలేదు. సో నా దగ్గరనే ఒక కాటన్ శారీ బ్లౌజ్ అనమాట ఇది. సో గ్రీన్ కలర్ శారీ ఇది. ఇంకా దానికి మిర్రర్ వర్క్ అవి వేయించున్నాను కాబట్టి సో పర్ఫెక్ట్గా నాకు ఈ శారీలో రెడ్ కలర్ ఉండడం వల్ల ఆ బ్లౌజ్ కూడా బాగా సెట్ అవుతుంది అనిపించి వేసుకున్నాను. అండ్ ఈ శారీలో బ్లౌజ్ లాగే ఉందన్నమాట, చాలా బాగా కుదిరింది నాకు అది కాంబినేషన్ కూడాను.
సో అట్లా ఇంక ఈరోజు మంగళవారం కదా, అట్లీస్ట్ కొంచెం రెడ్ అయినా మిక్స్ అయ్యి ఉన్న శారీని కట్టుకుందాంలే అని చెప్పేసి యాక్చువల్లీ ఇది నేను కొలాబ్ చేయాలన్నమాట ఇన్స్టాగ్రామ్లో, అందుకని చెప్పేసి ఇంకా కట్టుకున్నానండి. చాలా హ్యాపీగా జరుగుతూ ఉన్నిందనమాట. పొద్దున ఎర్లీగా లేవడము, అన్ని పనులు చేయడము, నేను మంచిగా పూజలు చేసుకోవాలని చెప్పేసి మంచిగా ప్లాన్ చేసుకొని చకచక పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఇంకా మందారం పువ్వులు కూడా తీసుకొని వచ్చి తులసి కోటలో, అలాగే ఇంకా మా అంటే అలోవెరా ఉంది కదా, ఆ చెట్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా చెట్ల పువ్వులు కూడా పెట్టేశాను. ఇంక ఇక్కడ దేవుడికి కూడా అలంకరణ చేసుకుందామని చెప్పేసి దీపం కుందులు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. సో కరెక్ట్గా ఇంట్లో టిఫిన్ చేసి మధ్యాహ్నం లంచ్ చేసే మధ్యలోనే నాకు కొంచెం అంటే ప్రాబ్లం అయితే నేను ఇంకా మీకు చెప్పలేదు కదా, మీరు టైటిల్ చూసారు, ఇంకా వీడియో అయితే ఎండింగ్ వరకు చూడలేదు. బట్ చెప్తున్నా నాకు అసలు ఏం జరిగిందంటే మీరు ఇంకా తమ్నైల్లో కూడా చూసే ఉంటారండి నా పరిస్థితి. అసలు నాకు ఎడమ కాలైతే అస్సలు పనిచేయలేదన్నమాట. నాకు సడన్గా దాదాపు ఒక వన్ వీక్గా కొంచెం లైట్గా పెయిన్ వస్తూ ఉన్నింది. సో ఆ పెయిన్ కూడా ఎప్పుడంటే వాష్రూమ్ వెళ్ళి కూర్చుంటాం కదా, సో ఆ లేచినప్పుడు పెయిన్ వస్తూ ఉన్నిందనమాట. దాని తర్వాత ఏమోలే కొంచెం ఎక్కడైనా పట్టేసిందేమో కాలు అన్నట్లుగా ఉన్నాను, కానీ కొంచెం టేక్ it ఈజీగా తీసుకున్నాను అనమాట. కొంచెం లైట్ తీసుకున్నాను, ఏం కాదులే అన్నట్లుగా. కానీ సడన్గా ఈరోజు నాకు ఇంట్లో ఇంత హ్యాపీగా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను కదండి, ఈ పనులు చేసుకుంటూ ఉన్న టైంలో నాకు అసలు ఎలా అయిపోయిందంటే, మీరు వీడియో చూడండి, నా పరిస్థితి మీకు అర్థమవుతుంది, ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడేమో దేవుడికి అన్నీ రెడీ చేసి పూజ అంతా చేసేసి మంచిగా కొంచెం కాఫీ పెట్టుకొని తాగుదామని చెప్పి కాఫీ పెట్టుకొని తాగుతూ ఉన్నాను. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేయాలి, టైం చాలా ఉందన్నమాట ఈరోజు, తొందరగా పనులన్నీ అయిపోతున్నాయి కాబట్టి ఇంకా నేను కూడా వాళ్ళకి కొంచెం వేడిగా ఉప్మా అయితే చేయాలన్నమాట. సో ఉప్మానే కదా, వేడిగా చేస్తే తింటారని చెప్పేసి నేనైతే కొంచెం కాఫీ తాగాలనిపించింది, సరే అని చెప్పేసి కాఫీ అయితే కలుపుకున్నాను. అండ్ నన్ను మీరు చూసినట్లయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట పొద్దునుంచి కూడాను, మంచిగా అవి చేసుకుంటూ ఉన్నా. సడన్గా నిజంగా నాకేమనిపించిందంటే, అంటే నాకు జరిగిన ఈ సిచ్యువేషన్కి నాకేమనిపించిందంటే, మనుషులు ఎవ్వరూ కూడా ఈ క్షణం ఉన్నట్టు నెక్స్ట్ క్షణం ఉండరు. నిజంగానే బాగున్న వాళ్ళకు కూడా సడన్గా అంటే చాలామంది హార్ట్ హార్ట్ స్ట్రోక్ వల్ల ఇలా వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో అట్లా అనిపించిందని నిజంగా బాగున్న వాళ్ళకు కూడా సడన్గా ఏమైనా జరగవచ్చు హెల్త్ పరంగా. అంటే ఇప్పుడు మనం తింటున్న ఫుడ్ కావచ్చు, మనము పీల్చే గాలి కూడా ఇప్పుడు కలుషితం అయిపోయింది. సో వాటి వల్ల ఇప్పుడు చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి. అండ్ చాలా బాగున్న మనుషులు కూడా సడన్గా పోతున్నారు కదా. సో ఇవన్నీ చూసి నాకైతే నిజంగా చాలా భయం అనిపించింది. సడన్గా నాకు అట్లా అయిపోయింది. ఏ మాత్రం కాలు కదిలించలేకపోయాను, పైకి లేచి నడవలేకపోయాను. ఇంకా అసలు నాకు ఎలా అయిపోయిందంటే చాలా భయమేసేసింది. అరే నాకు ఏదన్నా అయిందంటే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అన్న ఒక ఆలోచన వచ్చేసింది అనమాట. మామూలుగానే మనకు ఒక జ్వరం వచ్చేసిందంటేనే, ఒక జ్వరం వచ్చి రెండు రోజులు అట్లా పడుకొనే ఉంటే ఆ పిల్లలకి తలదువ్వి జడలేసేవాళ్ళు లేక, వాళ్ళకి ఫుడ్ టైంకి చేసి, అంటే హోటల్లో తెచ్చి పెట్టొచ్చేమో కానీ మా వారు కూడా, కానీ వాళ్ళని నేను చూసుకున్నంత మంచిగా అయితే ఎవరు చూసుకోరు కదండి. సో అట్లా నాకు చాలా ఏడుపు వచ్చేసింది. నేనైతే అంత భరించలేనంత నొప్పి అనమాట నాకు. ఏ మాత్రం అసలు కూర్చున్న చోటు నుంచి పైకి లేవలేకపోయాను, కాలంతా పట్టేసినట్లు అయిపోయింది. సేమ్ ప్రాబ్లం మా అమ్మకు వచ్చింది ఒక ఎయిట్ ఇయర్స్ ముందు. సో నేను అప్పుడు ఆడిట్ ఆఫీస్లో జాబ్ చేసేదాన్ని. ఆ టైంలో మా అమ్మకి అసలు ఇదే ప్రాబ్లం అనమాట, సయాంటికా ప్రాబ్లము. సో మా అమ్మకి అలా వచ్చింది. అది వచ్చిన తర్వాత అసలు అమ్మకి కొంచెం ఏజ్ కూడా అవుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం అయిపోయింది. అసలు ఏమాత్రం అమ్మ వల్ల నడవడానికి అవ్వలేదు. తర్వాత తిరుమ తిరుపతికి తీసుకెళ్ళాము. తిరుపతిలో అమ్మకు చూపించామన్నమాట. బట్ ఇప్పటికీ అమ్మ బరువులు ఎత్తినా, ఎక్కువ వర్క్ చేసినా, ఎక్కువ వంగి లేసినా ఇలాంటప్పుడు పెయిన్ వస్తూనే ఉంటుంది. పాపం ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఉంటుంది. అలాంటి సేమ్ ప్రాబ్లమే నాకు ఇప్పుడు వచ్చింది. సో నేనైతే అస్సలు భరించలేకపోయాను. నొప్పి అంటే ఇలా ఉంటుందా అని అనిపించిపోయిందనమాట. అసలు ఎంత ఏడ్చానంటే నేనైతే నేను మనిషి మనిషిగా లేననమాట. ఇక్కడేమో టిఫిన్ చేస్తున్నాను కదా, ఇవన్నీ చేసేసిన తర్వాత మధ్యాహ్నం పైన అనమాట నాకు అలా అయ్యింది. అసలు ఎంత దారుణంగా ఏడ్చానంటే మా వారైతే భయపడిపోయారు. ఫోన్ చేశారనమాట, లంచ్ ప్రిపేర్ అయ్యిందా అని. అంటే నార్మల్గా క్యాజువల్గా కాల్ చేశారు మా వారు, అంటే లంచ్ అయిపోయిందా తీసుకెళ్ళడానికి వచ్చేదా అని. ఇంకా బాగా ఏడ్చేశానమాట నేను. ఇంకా ఆయనకి భయమేసేసింది. సో వచ్చారు. ఇంకా ఆ టైంలో నేను వీడియో ఏం షూట్ చేయలేదులేండి. నేను ఏడ్చే టైంలో అసలు నేను ఇంకా ఆ సిచ్యువేషన్లో ఉన్నానంటే నాకు ఇంకా అసలు వీడియోతో ఏం పని ఉంటుంది, మొబైల్ పట్టుకునే అంత పని ఏముంటుంది చెప్పండి. అసలు నాకెందుకు ఇలా అయిపోయింది సడన్గా, అసలు నాకు ఏం జరుగుతుంది అని ఒక భయంలో ఉన్నానన్నమాట. షాక్ అయిపోయాను నేనైతే. ఇంకా వెంటనే మా వారైతే వచ్చేసారు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత కాసేపు అట్లా కుదురుకొని, దాని తర్వాత మరీ టెన్షన్ పడకూడదు, అసలే నాకు లో బీపీ ఉంది, సో టెన్షన్ పడకుందని చెప్పేసి కొంచెం అంత కూల్గా అట్లా కూర్చొని వాటర్ తాగి, దాని తర్వాత మళ్ళీ పిల్లలకి లంచ్ అవి ఇచ్చేసి రాపు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్దామని నేనే ధైర్యం చెప్పాను. ఇంకా మా వారు వెళ్ళి పిల్లలకి లంచ్ బాక్స్ అవి ఇచ్చేసి వచ్చిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. చూపిస్తాను మీకు నాకేం ప్రాబ్లం అయ్యింది అనేది క్లియర్గా కంప్యూటర్లో చూపించారనమాట డాక్టర్ అయితే. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ నాకు ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఏం చెప్పారు, ఇవన్నీ కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నేనేం చెప్తున్నానంటే మనుషులు ఇప్పుడు చూసాం, ఇంకో క్షణం ఉంటారో లేదో తెలీదు. అండ్ ఇప్పుడు బాగున్న వాళ్ళు ఇంకో క్షణంకి బాగాలేకపోవచ్చు, ఏమైనా జరగవచ్చు. కాబట్టి ఉన్నంత వరకు అందరూ కూడా సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఏ టెన్షన్లు తలపైన వేసుకొని నెత్తినేసుకొని ఎక్కువ థింక్ చేయకుండా, ఓవర్ థింకింగ్ చేసి హెల్త్ పాడు చేసుకోకుండా ఉన్నంతలో సంతోషంగా సంతోషంగా నలుగురిని పెట్టుకొని మనం బ్రతకాలనేది ఆలోచించుకొని ఉంటే సరిపోతుంది. ఇంకా అది మీకు ఇంకా హాస్పిటల్కి వెళ్ళిందంతా కూడా మీకు ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తాను. సో ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి మా వారైతే ఇంక ధూపం వేయడానికి అని చెప్పేసి కొబ్బరి చుప్పలు ఉంటాయి కదండి, మనము టెంకాయ అంతా లోపల తీసేసిన తర్వాత ఆ చుప్పలు ఉంటాయి కదా, సో వాటినైతే మనకి టౌన్లో కానీ సిటీలో కానీ అగ్గినిప్పులు దొరకవు కాబట్టి ఇట్లా చుప్పలు అలాగే పెట్టేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలు చేసుకొని స్టవ్ పైన పెట్టి కాల్చుకొని, రోటీ చేసే స్టాండ్ ఉంటుంది కదా, సో దానిపైన పెట్టి కాల్చుకొని ఇంకా వాటిని నిప్పుల్లాగా తయారు చేసుకోవడం, వాటిలోకి ఈ అంటే మనము సాంబ్రాణి వేస్తాం కదా, సో అది వేసుకొని ఇల్లంతా ధూపం పట్టడం అనమాట. ఇంక ఈరోజు మంగళవారం కాబట్టి పడుతున్నాము. మంగళవారం శుక్రవారం కంపల్సరీ మార్నింగ్ పూజ అయిపోగానే ఇల్లంతా కూడా ఈ విధంగా ధూపం అనేది వేసుకుంటాము. అండ్ ఇంట్లో ధూపం వేయడం వల్ల చాలా మంచిది, కొంచెం నెగిటివ్ ఏదైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది అండ్ నరదిష్టి ఏదైనా కూడా తగ్గుతుంది అనమాట. ఇంకా చెప్పాను కదండి, మధ్యాహ్నం లంచ్ అవి రెడీ చేశాను. ఇంకా అప్పటికి చాలా పెయిన్ ఎక్కువైపోయిందనమాట. ఇంకా మా వారైతే చెప్పాను కదా కాల్ చేసి ఏడ్చేసరికి వచ్చేసారు. పిల్లలకైతే ఇంక లంచ్ బాక్స్ ఇచ్చేసిన తర్వాత కాసేపు అట్లా కుదురుకొని మళ్ళీ హాస్పిటల్కి అయితే వచ్చాము. అప్పటికి కొంచెం నడవడానికి అయ్యిందనమాట. ఇంకా వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు మా వారు. రాగానే ఇంకా ఫస్ట్ ఎక్స్రే తీసేసుకోండి, ప్రాబ్లం ఏమో చూద్దామని చెప్పారనమాట. ఇంకా ఎక్స్రే తీసేసుకున్నాము. తీసుకొని వచ్చి ఇంక ఇక్కడ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాం అనమాట. వేరే వాళ్ళు పేషెంట్స్ ఉన్నారనమాట డాక్టర్ దగ్గర, అందుకని చెప్పేసి. సో నాకు వచ్చిన ప్రాబ్లం అయితే ఇదేనండి. సో అందుకే ఇక్కడ చూపిస్తూ ఉన్నా మీకు. ఆల్రెడీ మేము డాక్టర్తో మాట్లాడాము. అండ్ ఇంకా ఎక్స్రే వాటిని చూపించేదానికంటే ముందు ఇక్కడ బయట కూర్చొని ఉన్నామన్నమాట, అందుకని చెప్పేసి చూపిస్తూ ఉన్నా. సయాటికా ఉంటుంది కదా, సో అది ఈ మూడు నరాలు కూడా మనకి ఒకటిగా యాడ్ అయ్యి మనకి కాలు దగ్గరనే సప్లై అవుతుంది అనమాట. సో అక్కడ ప్రాబ్లం అయ్యింది. అండ్ మాకు ఫ్యామిలీ డాక్టర్ అనమాట, నాగరాజ్ డాక్టర్ అని చెప్పేసి ఎముకల స్పెషలిస్టు. సో అందుకని చెప్పేసి మేము అంటే ఈ ఎముకలకు సంబంధించి ఏ ప్రాబ్లం వచ్చినా ఇక్కడికే వస్తూ ఉంటాము. అండ్ నీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారండి నాకు ఏం ప్రాబ్లం వచ్చిందని. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వినండి, ఇక్కడ వాయిస్ అయితే పెడతాను.
Is known as a disc herniation, which puts direct.
అర్థమైందా? ఇది నొక్కుతుంది రేఖ, నీకు అప్పుడే అది స్లోగా మానుద్ది. ఇది మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది, కొంచెం టైం పడుతుంది. రావడం యాక్సిడెంట్కి వచ్చేస్తుంది, సడన్గా వస్తుంది. బాగా నొక్కడం వల్ల టేర్ అయ్యి బయటకు వచ్చి ఇది నొక్కుతుంది. ఇంజక్షన్ మాత్రం ఇస్తా, స్లోగా వాడుకో.
రికవర్ అయ్యేదానికి సార్ టూ మంత్స్
టూ మంత్స్ పడుతుంది, టూ మంత్స్ పక్కా పడుతుంది. సయాటికా సయాటికా ప్రాబ్లం ఆగకూడదు, స్టెప్స్ ఎక్కకూడదు, స్టెప్స్ ఎక్కకూడదు, దిగకూడదు, ఎక్కువ స్టెప్స్
ఏం తినాలి సార్? ఏం తింటే తొందరగా రికవర్?
బట్టలు ఆరేసేకి ఎక్కువ రోజు ఎక్కుతా
ఎక్కకూడదు.
వాకింగ్ అంత పోవచ్చునా?
ఉంటాను.
వాకింగ్ వెళ్ళొచ్చు, ఎక్కువసేపు కూర్చోకూడదు, వంగకూడదు, కింద అసలు కూర్చోకూడదు.
సో ఇంకా విన్నారు కదండి డాక్టర్ చెప్పింది అయితే క్లియర్గా మాకు అక్కడ కంప్యూటర్లో చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ప్రాబ్లం ఏంటి, ఎలా వస్తుంది, ఎలా పోతుంది అని చెప్పేసి. అండ్ వర్క్ అనేది ఇంకా మీరు విన్నారు కదా, కింద కూర్చోకూడదు, కింద పడుకోకూడదు, బరువులు ఎత్తకూడదు, ఎక్కువగా స్టెప్స్ ఎక్కడము దిగడం చేయకూడదు, వాకింగ్ అయితే నార్మల్గా స్ట్రైట్గా చేస్తాం కాబట్టి చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదన్నారు. మెయిన్గా ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు వాకింగ్ చేయాలి. వాకింగ్ చేయడం వల్లనే మనకి ఆ నర ఆ నరాలన్నీ కూడా వర్క్ అంటే మంచిగా పనిచేస్తాయని చెప్పారు. సో ఇంకా అంతా మాట్లాడేసిన తర్వాత ఇంకా బయట వచ్చాము. బయట వచ్చి ఇంకా ఇంజెక్షన్స్ అయితే వేస్తున్నారనమాట. ఇంకా టాబ్లెట్స్ అవి తీసుకోవాలి. సో ఇంజెక్షన్ అయితే నడుముకు ఒకటి వేశారు, ఇంకా చేతిలో నరంకి అయితే వేస్తున్నారనమాట. అసలు నరంకి వేసేటప్పుడు ప్రాణం పోతుంది నాకైతేను, ఎందుకంటే అదే ప్లేస్లోనే వేస్తారనమాట నాకు ఎప్పుడు కూడాను. అక్కడ వేసి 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 అక్కడ హోల్ లాగానే పడిపోయింది నాకైతే. అంటే నాకు బాడీలో పైకి గ్రీన్గా నరాలు కనిపిస్తాయి కానీ ఇంజెక్షన్ వేయడానికి అవి సరిపోదు, దొరకవు అనమాట. అలాంటప్పుడు నాకు ఒక చేతికి మాత్రమే నరాలు దొరుకుతాయి. సో ఆ చేతికి గుచ్చి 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 చంపుతారనమాట నన్నైతే. సో ఇంకా తప్పదు కదండి మనకి, మనం అనుకున్నంత ఈజీ కాదు లైఫ్ అంటే. సో ప్రతిదీ కూడా మనం ఇంకా అంటే నొప్పిని భరించాలి, అన్నీ కూడా చేసుకోవాలి. సో అట్లా ఇంకా ట్రీట్మెంట్ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో అక్కడ ఇంకా చూపించలేదు కాబట్టి క్లియర్గా ఇక్కడ చూపిస్తూ ఉన్నా. ఇది మనకి పలమనేరులో నాగలరాళ్ళ వీధి అంటే మదనపల్లి రోడ్లో ఉంటుందన్నమాట, శ్రీ వెంకటేశ్వర ఆర్థో hospital అని చెప్పి. సో డాక్టర్ నాగరాజ్ గారు మాకు ఫ్యామిలీ డాక్టర్ అండ్ మాకు మంచిగా పరిచయం కాబట్టి కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారు అండ్ మంచిగా ట్రీట్మెంట్ అవి కూడా ఇస్తారనమాట. ఇంకా ట్యాబ్లెట్స్ అన్నీ కూడా ఇచ్చారు. సో వాటన్నిటిని కూడా కరెక్ట్గా వేసుకొని ఇంకా కొంచెం రెస్ట్ తీసుకో అట్లని చెప్పి ఎక్కువగా కూర్చొని ఉన్నా ఎక్కువగా పడుకొని ఉన్నా కూడా పెయిన్ ఎక్కువ అవుతుంది. సో తిరుగుతూ ఉండాలి, ఎక్కువ వంగడం లేవడం కూడా చేయకూడదన్నారు. కానీ వాళ్ళు చెప్పినంత ఈజీ కాదండి. ఇంట్లో పనులు ఖచ్చితంగా మనమే చేసుకోవాలి కాబట్టి ప్రతిదీ చేసుకోవాలి. మనం బరువులు ఎత్తకూడదంటే మనం ఇంకా బట్టలు తీసుకెళ్ళాలి, మిద్దె పైన ఆరేయాలి, రావాలి, ఇవన్నీ ఉంటాయి. మనకు చేసిచ్చే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. కాబట్టి మన పరిస్థితి మందే, మన బాధ మందే. సో ఇదండి, ఇలా జరిగిందనమాట నా పరిస్థితి ఆ రోజు అయితే. ఓకేనా, ఇది వీడియో.